పంచర్.
పంచర్ అంటే మామూలు పంచర్ కదా ఇది, టైర్ చెత్త చెత్త అయిపోయింది చూడండి మీరే. ఎడారిలో పంచర్ పడితే మాత్రం దోల తీరిపోద్ది భయ్యా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది రోడ్ నెంబర్ 70. ఇటు సౌదీ ఇరాక్ కూడా వెళ్ళొచ్చు. ఇదంతా ఎడారే. అయితే ఇక్కడ ఏం జరిగిందో చూడండి, ఫుల్ వీడియో మీకు అర్థమవుతుంది.
చూడండి రోడ్డు ఎలా ఉంది. కారు అయితే పంచర్ పడింది. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఒకసారి చూసుకోవాలన్నమాట. అన్నీ ఉన్నాయి మన దగ్గర, శమలం అయితే ఉన్నాయి. జాకీ మాత్రం ముందైతే జాకీ అన్నీ చూసుకుని కొంచెం అయితే రూల్ చేద్దాం. చూడండి అలా ఉంది ప్లేస్, ఎడారి మొత్తం ఇదంతా. నేను లూజ్ చేస్తున్నాను, అయితే లూజ్ చేసాను ఆల్రెడీ నేను. ఇప్పుడు ఇది జాకీ పెడతాం కింద మోపిల్ కరెక్ట్ పొజిషన్లో పెట్టాలి ఇక్కడ. ఓకే చూసుకుని ఇక్కడ అయ్యో ఓకే
ఏ వెహికల్కైనా సరే జాకీ మూవ్ చేస్తున్నప్పుడు మాత్రం కరెక్ట్ పొజిషన్లో పెట్టి జాకీ లేపాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు గమనించారో లేదో కానీ మనకి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడు వస్తుంది కదా సౌండ్, ఆ రకంగా వస్తుంది, గమనించండి. వెహికల్స్ వెళ్తున్నప్పుడు అంటే ఎంత స్పీడ్లో వెళ్తున్నాయో మీరే అర్థం చేసుకోండి.
సింపుల్గా ఇచ్చేసి ఎంత లేపు లెక్కలేదు ఇది జాకీ. బండి తోలటం కష్టమేం కాదు, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రం
దోల తీరిపోద్ది భయ్య, మామూలుగా ఉండదు. చూడండి ఎంత విశాలంగా ఉందో రోడ్డు. కానీ వెహికల్స్ చాలా స్పీడ్గా వెళ్తాయి. ఒకవేళ హెల్ప్ చేయాలనుకున్నా ఆగే సిచ్యువేషన్ ఉండదు మెయిన్ అది. కానీ ఎవరొకరు సాయం చేయడానికి అయితే వస్తారు చూడండి. జాకీ అయితే మూవ్ చేశాను కరెక్ట్ పొజిషన్లో. అయితే దీనికంటే ముందు నేను ఏం చేశానంటే టైర్ వీల్స్ బోల్ట్లు ఉంటాయి కదా, ఆ వీల్ బోల్ట్లు అయితే ముందుగానే కొంచెం లూజ్ చేసుకున్నాను. లూజ్ చేసుకున్న తర్వాత
ఆల్రెడీ లూజ్ చేసుకున్నాం కాబట్టి ఫ్రీగా వచ్చేస్తుంది.
ఏ వెహికల్ అయినా సరే పంచర్ పడినప్పుడు వెహికల్ ఎటు మూవ్ అవ్వకుండా హ్యాండ్ బ్రేక్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ అది సరిగా లేకపోతే రాళ్ళు అన్న పెట్టుకుని అప్పుడు జాకీ లేపండి.
మనం వచ్చిన స్పీడ్కి టైర్ మొత్తం సెట్ అయిపోయింది.
ఈ టైర్ ఇంకెందుకు పనిచేయదు, ఇది చూడండి ఎలా ఉందో, మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. అయితే టైర్ అయితే ఇప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఈ టైర్ని పక్కకు పెట్టి కొంచెం దూరంగానే పెడతాను, ఎందుకంటే మన మొబైల్ని దీనికి సపోర్ట్గా పెడదాం. ఎందుకంటే మీకు క్లియర్గా ఆనాలి కాబట్టి ఈ టైర్ దగ్గరే నా మొబైల్ పెట్టి వేరే యాంగిల్లో వీడియో తీస్తాను అనమాట. ఇప్పుడు ఈ కష్టాలన్నీ మీకు చూపించడం కోసమే, అలానే మీరు కొన్ని విషయాలు నేర్చుకుంటారని కూడా. చూసారా, మొబైల్ పొజిషన్ అయితే మారింది. ఇప్పుడు ఈ వీడియో క్లియర్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ పొజిషన్లో బాగుందా, ఈ సెకండ్ పొజిషన్లో వీడియో క్లియర్ బాగుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెహికల్ అమ్మ ఒక్కసారి వచ్చిపోవమ్మా మెరుపుతేగా అన్న డైలాగ్ ఉంటుంది చూసారా ఏదో సినిమాలోని, అదేవిధంగా జర్రుని వచ్చి తుర్రుని వెళ్ళిపోతున్నాయి. వాటితో మన సంబంధం లేకుండా మన పని మనం చేసుకుంటున్నాం.
సలాం బాబా. لا కష్టం خلاص ها شكرا బాబా.
చూసారా ఎలా కువైట్ వెళ్తున్నాం. కారు అయిపోయిందో ఎంత కావాలని అడిగాడు, అయిపోయిందని చెప్పాను. ఇట్లా ఉంటుంది. కువైట్లో కూడా చాలా మంచిగా ఉంటారు. ఇలాంటిది ఏరియాలో ఎవడ ఆపడం చూసారు, ఎంత చూపు నుంచి నేను వర్క్ చేస్తున్నాడు, ఒక్కడ ఆపడా అంటే ఆపడానికి అవకాశం ఉండదు. నేను వాళ్ళంటే కూడా కాదు. ఇప్పుడు ఇక్కడ మ్యాక్సిమం 120 120 మేబో వెళ్తారు. ఇల్లు కూడా ఏమవుతాడు, చిన్న కారు వెళ్తుంది, ఎంత స్పీడ్కి వెళ్తుంది పక్కన స్పీడ్ చూసావు మీకు, ఆ రేంజ్లో వెళ్తుంది కారు. ఆ రేంజ్లో కూడా ఇక్కడ బ్రేక్ కొట్టి ఎక్కడికి వెళ్ళాక ఒక కిలో 6 కిలోమీటర్ ఇలాగ అవుతాడు.
ఒకవేళ ఎవరైనా ఏదైనా ప్రాబ్లం అయిందని హెల్ప్ చేయాలని ఆగినా వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోతారు, హాఫ్ కిలోమీటర్ కరెక్ట్గా వెళ్తారు, అంత స్పీడ్గా వెళ్తాయి వెహికల్ రోడ్లు.
డ్రైవింగ్ చేయడం కన్నా ముందు ఇది నేర్చుకోవాలి మీరు, ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలి.
అయితే మనకి ఏదైనా అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా మనమే ఫోర్ సిగ్నల్ వేసుకుని ఆగి ఏదైనా ఇండికేటర్ మార్క్ చూపిస్తూ మనం హెల్ప్ కావాలని అడిగితే ఖచ్చితంగా ఎవరో ఒకరు వచ్చి సాయం చేస్తారు. మనకి ఒకవేళ వీల్ రించ్ కానీ జాకీ కానీ ఇలాంటివి ఏమైనా సరే మన దగ్గర దానికి సంబంధించిన మెటీరియల్ లేకపోతే ఖచ్చితంగా ఎవరికో హెల్ప్ మాత్రం తీసుకోవాలి. లేకపోతే మనం గమ్యాన్ని చేరుకోవడం కష్టమైపోద్ది. మనం ఇలాంటి విషయంలో మాత్రం అసలు రాజీ పడకూడదు. కారులో అన్ని మెటీరియల్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఎవరొకరు సహాయం తీసుకోండి, ఎవరొకరు సాయం చేస్తారో మీరు మాత్రం ఖచ్చితంగా అడగడానికి ప్రయత్నించాలి ఎవరినైనా సరే. అలానే వేరే వాళ్ళు వెహికల్ కూడా ఇలాగే రోడ్డు పక్కన అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సాయం చేయడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఆ వెహికల్కి సంబంధించిన మెటీరియల్ ఉంటే మాత్రం ఇచ్చి హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి. అలానే మనకు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో సాయం చేయడానికి వస్తారు. ఇందాక చూసారా కువైట్ అతను వచ్చినట్టు. ఈ పని అయితే అయిపోయింది. ఇంకా మనం ఈ జాకీ అలానే ఆ ఖరాబ్ అయిపోయిన టైరు స్టెప్ను ఈ రెండు కూడా ఫిట్ చేసేస్తే మన పని అయిపోద్ది.
జాకీ లేపు రేపు
ఒక్కో వెహికల్కి ఒక్కో టైప్లో ఉంటుంది సిస్టమ్. ఈ ఫోర్డ్ వెహికల్కి వచ్చి ముందు జాకీ ఫిట్ చేసిన తర్వాత అది కరెక్ట్ పొజిషన్లో ఫిట్ అయితేనే తర్వాత స్టెప్న్ టైర్ కానీ లేకపోతే ఈ పొజిషన్లో పెట్టే టైర్ ఏదైనా సరే సెట్ అవుతుంది.
అలా ఉంటుంది అంతే అబ్బా. తర్వాత మీకు టైర్ పెట్టి మొత్తం షర్ట్ చేయను అబ్బా.
చూడండి, నేను ఫస్ట్ జాకీ పెట్టాను, అది కరెక్ట్ పొజిషన్లో పెట్టిన తర్వాత టైర్ పెట్టాను.
ఓకే, టైర్ చెక్ చేసుకుందాం,
తర్వాత ఒకసారి టైర్ కూడా చెక్ చేద్దాం మళ్ళీ మంది. ఈ టైర్ అయితే మామూలు టైర్ కాదు, ఇది స్టెప్న్ టైరు ఓన్లీ 80 కిలోమీటర్లు మ్యాక్సిమం స్పీడ్ ఇచ్చాడు.
బాగానే ఉంది. ఓకే, ఇదైతే పగిలిపోయింది
అయితే ఆ టైర్కి ఇచ్చిన మ్యాక్సిమం స్పీడ్లోనే మనం వెళ్దాం.
ఖచ్చితంగా 4 సిగ్నల్ వేసుకోవాలి బండికి. చూసారు కదా, ఇలాంటి కష్టాలు కూడా ఉంటాయి. అంటే కష్టాలు ఏముంది, పెద్ద కష్టమే ఉంది. హ్యాండ్ బ్రేక్ ఉందో చూసుకోవాలి. కింద దీని కింద ఉంటుంది, కాల్ కింద తీసుకున్నాం, వెళ్దాం ఇంకా. ఓకే, ఎవరైనా సరే డ్రైవింగ్ నేర్చుకోవడం పెద్ద గొప్ప ఏం కాదు. ఇక్కడ డ్రైవింగ్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. కానీ ఒకటే, మనకి కార్ ఏదైనా కంప్లైంట్ అయినా, ఇలాంటి పంచర్ పడినప్పుడు ఏదైనా ప్రాబ్లం అయినా, చిన్న చిన్న కంప్లైంట్లు వస్తే అవి మనం చేసుకునే సత్తా ఉండాలని నేర్చుకోవాలి. నేను ఇండియాలో అయితే కార్ ట్రావెల్స్లో చేశాను కాబట్టి నాకు మ్యాక్సిమం చాలా వరకు తెలుసు. ఈ స్టెప్పుల విషయం కోసం కాదు, టైర్ మార్చుకోవడం అయితే పెద్ద ప్రాబ్లం ఉంది. కానీ ఇండియాలో నేను అంబాసిడర్ తోలేవాడిని ఒకప్పుడు. అదేమైందంటే ఒకసారి బ్రేక్ ఫెయిల్ అయిపోతే మేము ఏం చేసేవాళ్ళం అంటే దానికి పెట్రోల్, ఈ బ్రేక్ ఆయిల్కి సంబంధించిన పైపులు ఉంటాయి, బ్రేక్ పంప్ చేసే పైపులు. అది ఏ పక్కనే ఏ సైడు ఎటు పక్కన బ్రేక్ ఫెయిల్ అయిందో లేదా ఇటు పక్క నుంచి బ్రేక్ ఆయిల్ నుంచి ఆయిల్ లీక్ అయినా సరే ఖచ్చితంగా బ్రేక్ ఫెయిల్ అయిపోద్ది అంబాసిడర్లు అప్పుడు ఓల్డ్ మోడల్లో. అయితే మేము ఏం చేసేవాడిని అయితే, నేనే కాదు నాకులాగా ట్రావెల్స్లో నేర్చుకున్న వాళ్ళకి మ్యాక్సిమం ఆ ట్రిక్స్ తెలుసు. ఎలా అంటే ఆ బ్రేక్ ఎక్కడైతే లీక్ అవుతుందో బ్రేక్ ఆయిల్, ఆ పైప్కి మామూలు మేకులు ఉంటాయి కదా, అంగులు మేకులు ఉంటాయి కదా, ఆ మేకులతోని బ్లాక్ చేసేసి అలాగే వచ్చేసేవాళ్ళం. అంటే ఆ బ్లాక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏ పక్కన అయితే బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందో ఆ పైపులోంచి ఆ పైపు డమ్మీ చేసేసాం అనమాట. మేకు పెట్టేసి అందులోనే డమ్మీ చేసేసి అలాగే మాదిరిగా అడ్జస్ట్మెంట్ చేసుకుని వచ్చేసేవాళ్ళం. వచ్చిన తర్వాత మెకానిక్ షెడ్లో రిపేర్ చేయించుకునే వాళ్ళు కూడా తెలియదు మనకి డ్రైవింగ్ చేస్తేనే. ఓకే, ఇది సంగతి. మనం ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గల్ఫ్ల విషయాల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Okay, bye.